హలో నేనురా ఆ రాజేష్ ఎలా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జెంట్ గా అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జెంట్ పని ఉందంట ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రేయ్ ఈ రోజు అర్జెంట్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుని వచ్చేమంటున్నారా నాన్న సర్లే ఏంట్రా ఎక్కడికి తీసుకొచ్చావు ఇంటికి రా చెప్తాను ఏం జరిగిందిరా ఎవరికి ఏం జరిగింది నాన్నకి వెళ్ళిన అయిందా నాన్న ఎవరికి ఎవరికేం జరిగింది నానా నాన్న చెప్పండి నాన్న అమ్మేదే నా నా అమ్మ ఎక్కడ అమ్మా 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 చెప్పుమ్మ ఎవర్కి వెందో ఎవర్కి వెందో చెప్పురా అమ్మా అమ్ చలి చలి సంజ ఎక్కడ సంజ అమ్మా అమ్మా చెప్పు అమ్మా చెప్పు అమ్మా ఎవర్కి వెందో అమ్మా ఎవర్కి వెందో

నాన్నే ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేద్రా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చినా పోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా లేవాడివయ్యా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్నా ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్వాలేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్ని సార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు ఆలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి రోడ్డు ఈ ఏం లేదు బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లారీ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం తీసి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుతుంది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా చెప్పండి రాజు లారీ అశోకన్నా రాజన్న రాజన్న అశోకన్న రాజన్న అశోకన్నా అశోకన్న రాజన్న చిన్న చూడరా అశోకన్రా చూడరా అశోకన్న చిన్న రాజన్న

దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళు ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబెట్టాడు వాడు నా కొడుకే కానీ అశోక్ వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడ ఉంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేక ఎందుకు తీసుకెళ్లాడు కేకయ్య ఆడావుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నిప్పొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మ ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు ఫైనల్ గా చెప్తున్నాను ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు

వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటి చెయ్యి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటవా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల నుండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త పోయే బై ఎలక్షన్స్ లో మన అన్న సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పును తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత అంతటి వాడు ఒక చంప మీద కొడితే రెండవ చెంపు చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నయ్య పీకేస్తా గ్యారంటీనా ఎవడరా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజి మీదకి రండి చెప్ప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కుట్టే మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ నువ్వు రెడీయా నేను అనవసరంగా రెచ్చిపోయి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన ఇవ్వనైతే కేకే గారు రెండో చంప చూపిస్తారు కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ దెబ్బ నేను కొట్టాను రా ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచికెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యుజవ నాయకుడు కేకే గారు మన యుజవ నాయకుడు కేకే గారు ఓడి పట్టుకొట్ట తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల తయారు చేసినందుకు నువ్వు అసలు చలివయ్యా అరవ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పిలిపోద్ది

నన్ను పట్టుకుని పండుగ డ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా ఏమనుకుంటావు నీ గురించి పెద్ద జాగృతం అనుకుంటావా నీ లేకుండా ఎలా బతుకుతావే కుట్ర ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి నీ వచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చ వరకు వదిలిపెట్టినని అలా ఆ అశోకాడి ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలతో గల్లీ గల్లీ వెతకండి మొత్తోడు ఆఫీస్కి వెళ్ళండి చెల్లెడు కాలేజ్కి వెళ్ళండి అనా ఎవరు అడిగినా వాడి గురించి తెలియదు అంటున్నానా చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా రై నువ్వు అక్కడికి వెళ్ళావరా నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను అర్జెంట్కి వచ్చాయి హలో ఎక్కడ రావాడు సెల్ చెప్పరా చంపుతావా చంపు ఎలా చంపుతూ అలా పొడిచి పొడిచి చంపుతావా ఇప్పుడేనా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా కాల్చి చంపుతావా ఒక్క రాజాన్నం చంపినందుకే అశోకన్ను మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెట్టించినట్టు పరిగట్టిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుపుతాడు నిన్ను చంపకుండా అన్నా చేశాను తప్పు చేశాను ఆ రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నానురా వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతక వాడు వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెకీని చూడాలిరా పాతకెకిని చూడాలి వైజాగ్ నుంచి సత్య ఫోన్ అన్నా వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట అన్నా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ పెళ్లికి వస్తాడు ఇది తండ్రి కొడుకుల డ్రామారా ఢిల్లీలో ఉన్నాడు ఇంకా రాలేదు చెప్ప వాడు ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు నా తప్పుడు నరికేశాడు తక్కువ చేశాడు రాకే పెళ్లి కాదు వాడి చావు ముహూర్తం వాడిని తీసుకొచ్చి నీ చేతులతో నాకు అప్పగించి కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేశాను సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నీ కొడుకు నా దగ్గరికి తీసుకురాలేదో నీ కూతుర్ని చంపను చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతురిని ఒక్కొక్కరిని చంపేస్తాం ముందు వాడు మారాలి వాడు తప్పుడు నరికేశాడు గొడుక్ కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసుకో నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావురా నువ్వు బతకడం నీ బాబుకి ఇష్టం లేదు రేయ్ ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేసాం నచ్చా కూతురు కోసం కొడుకుని బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని వదిలే రేయ్ దాన్ని వదిలేనిరా వత్తవు నా కూతురు నొదలవద్దు వత్తవ్ నా కూతురు కోసం వీటిని కాళ్ళ మీద పడేయడానికి తెచ్చు అనుకున్నావా కూతురు కన్న ముందు ఒక మగాడిని కన్నానురా వీడు మగాడు నా కొడుకు వాడి చెల్లిని ఎలా తెచ్చుకోవాలో వాడికి తెలుసు నువ్వేంద్రా వాడి చెల్లిని వదిలేదు ఇప్పుడే ఇక్కడ వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైన అతను చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా ఆ చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసే ప్రతికే పెతప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలుకెళ్తుంటే నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు వెళ్తున్నావని ఒక్కసారి కూడా కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చికెళ్తుంటే ముసలోడైన నాకే రక్తం మరి చంపేలా వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందిరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సింది కానీ నా పిరికితనంతో కూడుకున్న భయం నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు తప్పు కాదు నో నో ముహూర్తానికి ఇంక అరగంటే టైం ఉంటుంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు పాతికేళ్లుగా వాడిలో ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్లే కాలేదు వల్ల అవుతుందేమో ట్రై చేయండి త్వరగా వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాను నీ బాబుకి నీ మీద ఉన్న నమ్మకానికి హ్యాట్స్ ఆఫ్ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు నువ్వెలా నీ చెల్లెల్ని తీసుకెళ్తావో నేను చూస్తాను వేయ కానివ్వండ్రా ఒక క్షణం ఆగండి చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందామంటే నాకున్న ఒకే ఒక్కడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు కొట్టేయన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యండ్రా